హలో అండి, బాగున్నారా? ఏంటో తినేస్తున్నాను అనుకుంటున్నారా? ఇదేనండి Karnataka special chicken Donne biryani. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చిట్టి ముత్యాల రైస్తో చేస్తారు. అండ్ మనం రెగ్యులర్గా చేసుకునే బిర్యానీ పలావుల కన్నా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఎగ్జాక్ట్ కొలతలతో ఎలా చేయాలో చూసేద్దామా? ఇక్కడ నేను ఒక కేజీ చికెన్తోని ముప్పావు కేజీ చిట్టి ముత్యాల బియ్యంతో చేశాను. ఈ రెసిపీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ క్విక్గా కూడా అయిపోతుంది. ఇక్కడ నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. ఇందులో రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా రుబ్బుకుంది వేసుకుంటున్నాను. ఇక్కడ రెండు టీ స్పూన్ల ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ పసుపు, ఒక చిన్న కప్పుడు పెరుగు, కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయినా మినిమం మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలి. టైం లేని వాళ్ళు హాఫ్ అన్ అవర్, టైం ఉంటే టూ అవర్స్ చేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నూనెలో ఇక్కడ హోల్ గరం మసాలా ఐటమ్స్ అన్నీ వేసాను. కొంచెం మిరియాలు, ఒక రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరకాయలు. ఇక్కడ చూసారా మెంతుకూర వేస్తున్నాను. మెంతుకూర దీంట్లో స్పెషల్. మెంతుకూర, కొత్తిమీర, పుదీనా అని ఒక గుప్పు గుప్పుడుగా వేసుకొని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఒక గిన్నెలో కొంచెం నూనె వేసుకొని అందులో హోల్ గరం మసాలా, ఆనియన్ వేసాక ఇందులో చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకుని కూడా వేసుకొని బాగా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా హై ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవడం వల్ల ఈ విధంగా మసాలా బాగా పడుతుంది. మనం ఫ్రై చేసుకున్న గ్రీన్ లీవ్స్ పేస్ట్ని కూడా రెడీ చేసుకొని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు కూడా ఫ్లేమ్ కొంచెం మీడియం హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మసాలా అందులో పట్టేటట్టు ఇలా హై ఫ్లేమ్లో కలుపుకొని ఉడకబెట్టుకోవాలి. మసాలా అంతా ఎగ్జాస్ట్ అయ్యాక ఇందులో నేను ముప్పావు కేజీ చిట్టు ముత్యాల రైస్ వేసాను. చుట్టు ముప్పావు కేజీ రైస్ అంటే మూడు గ్లాసులు రైస్ వచ్చింది. అందులో ఐదు గ్లాసుల హాట్ వాటర్ వేసుకోవాలి. ఖచ్చితంగా వేడి నీళ్ళు వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఉప్పును కూడా అడ్జస్ట్ చేసుకొని హై ఫ్లేమ్లో ఉడకపెట్టుకొని లాస్ట్ టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి మన చిట్టు ముత్యాలతో చేసుకున్న డిఫరెంట్ టేస్ట్గా చాలా క్విక్గా అండ్ హెల్తీగా చేసుకున్న మన బిర్యానీ రెడీ అయిపోయింది. చాలా క్విక్గా చేసుకోవచ్చు ఈ బిర్యానీని అండ్ టేస్టీ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఈజీగా తింటారు. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.